Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఇప్పుడు ఒక మంచి బర్నింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ఉదయం నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి చూస్తూ ఉంటే గ్రూప్ టూ గురించి దాదాపుగా ప్రజలందరూ లేదా నిరుద్యోగులకు, ముఖ్యంగా గ్రూప్ టూ రాయబోయే దాదాపు లక్ష మంది విద్యార్థులకి ఇది ఒక సంచలన ప్రకటన అనుకోవచ్చు. సోషల్ మీడియాలో అయితేనేమి లేదా టీవీ ఛానల్స్ అయితేనేమి ప్రతి మీడియాలో కూడా పోస్ట్ పోన్ అవుతుందనే విషయాన్ని మనం గమనిస్తూ వచ్చాం. కానీ బిగ్ బ్రేకింగ్ న్యూస్ కనుక మనం భావించవచ్చు. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలపై ఉత్కంఠ వీడింది. షెడ్యూల్ ప్రకారమే రేపు ఎగ్జామ్ అంటే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారంన ఎగ్జామ్ యథాతథంగా ఉంటుందని APPSC అధికారికంగా ప్రకటించడం జరిగింది. పరీక్షలు వాయిదా వేయలేమని చాలా స్పష్టం చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున గ్రాడ్యుయేట్లకు ప్రయోజనం కల్పించే నిర్ణయం తీసుకోలేమని చెప్పేసి తేల్చి చెప్పేసింది. సో ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే, ఎందుకంటే మధ్యాహ్నం పూట ప్రభుత్వం వారే ఒక ఒక లెటర్ పంపడం అని జరిగింది APPSC వారికి. అలాగే నిన్న నారా లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ పరిస్థితులను బట్టి చూస్తే దాదాపుగా నిరుద్యోగులు లేదా గ్రూప్ టూ రాసే విద్యార్థులందరూ కూడా, అభ్యర్థులందరూ కూడా పోస్ట్ పోన్ అవుతుంది అని అనేసి ఆలోచనలు పడ్డారు, పక్కన పుస్తకాలు పెట్టేశారు. కానీ మిత్రులారా, పోస్ట్ పోన్ లేదు, కంపల్సరీ రేపు ఉదయం ఎగ్జామ్ జరగబోతా ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా కూల్గా ఎగ్జామ్ రాయండి. నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకు తెలిసిన పరీక్ష ప్రశ్నలు మాత్రం అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ అయితే తప్పనిసరిగా బబ్లింగ్ చేసే ప్రయత్నం చేయండి. కాబట్టి మిత్రులారా, మంచిగా నీట్గా ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఎవరైనా దూరంగా ఉంటే ఇప్పుడే సెల్ఫ్ వెహికల్ మాట్లాడుకుని వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేయండి. కూల్గా ఉండండి. రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఎగ్జామ్కి మీరందరూ కూడా బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ all the best, all the best. Thank you, thank you for watching.